ఈరోజు నా పేరు వరకుమార్, సిజిఎం ఏపీఎస్పీడీసీఎల్. నేను తిరుపతిలో ఉంటాను. ఈ పుట్టపర్తి జిల్లా మరియు అనంతపురం జిల్లాలో కూడా నా కంట్రోల్లోకి వస్తే నేనే కొంచెం చూస్తూ ఉంటాను. నాకు ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ ధర్మవరం కాన్స్టిట్యున్సీ నుంచి, ధర్మవరం టౌన్ నుంచి కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి. సప్లై పొజిషన్ సరిగ్గా లేదు, ఇంటరప్షన్స్ ఎక్కువ వస్తున్నాయి అనే కంప్లైంట్స్ రావడం మూలంగా ఇది వెరిఫై చేసి రెక్టిఫై చేద్దామనే ఉద్దేశంతో రావడం జరిగింది. నిన్న ఈరోజు కూడా క్షుణ్ణంగా అన్ని సబ్స్టేషన్లు, లైన్లు అన్నీ పరీక్ష చేశాము. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా టైం ప్రకారం డ్యూ కోర్సులో కంప్లీట్ చేస్తాము. చాలామంది కంప్లైంట్ చేయడం ఏంటంటే గాలి వచ్చినప్పుడు కానీ వాన వచ్చినప్పుడు కానీ మాకు ఇంటరప్షన్ వస్తుంది అని చెప్తున్నారు. అవి కూడా వెరిఫై చేసి వారు తగ్గ రెమెడియల్ యాక్షన్ తీసుకుంటాము. ఎక్కడెక్కడైతే షార్ట్ పోల్స్ ఉన్నాయో, ప్రమాదకరంగా ఎక్కడెక్కడైతే లైన్లు ఉన్నాయో అవన్నీ కూడా వార్ఫుట్లో క్లియర్ చేయించేసి ఒక 10 డేస్ లోపు అన్నీ కూడా కంప్లీట్ చేస్తాను. ఇంకా మేజర్గా పోల్స్ మార్చాల్సిన విషయం అన్నీ పోల్ డ్యామేజ్డ్ పోల్స్ కానీ, ఇంకా అబ్నార్మల్గా ట్రాన్స్ఫార్మర్ ట్రబుల్స్ కానీ, ట్రాన్స్ఫార్మర్ ప్లింత్ రైజ్ చేయాల్సింది కానీ కూడా కొన్ని ఉన్నాయి. అవి కూడా టైం తీసి రిలాక్స్గా చేసి ఏ విధమైన అంతరాయాలు లేకుండా సప్లై ఇచ్చేద్దాం ఉద్దేశంతో మా వాళ్ళతో అందరితో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. మా డిఈ గారు, ఎస్సీలు, ఏడీలు, ఏఈలు అందరితో కూడా నేను మాట్లాడాను. అదేవిధంగా O&M staff workers ఉంటారు కదా, వాళ్ళతో కూడా మాట్లాడటం జరిగింది. అన్ని జాగ్రత్తలు చెప్పడం జరిగింది. ఈ మీకు కన్జ్యూమర్స్ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే 1912 మా కాల్ సెంటర్ ఉంటుందండి. 1912 కాల్ చేస్తే మీ ఫిర్యాదు నా రిజిస్టర్ చేసుకుని ఆ ఫిర్యాదు కంప్లీట్ అయ్యే వరకు కూడా వాళ్ళు ఫాలో అయ్యి మళ్ళీ మీ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుని ఆ కంప్లైంట్ అయ్యింది అనే వరకు కూడా వాళ్ళు ఫాలో అప్ చేస్తూ ఉంటారు. 19 జనరల్గా మీరు లోకల్గా ఏంటంటే ఈ లైన్ మ్యాన్కి ఫోన్ చేసి చెప్పడము, ఏఈకి ఫోన్ చేసి చెప్పడం జరుగుతూ ఉంటారు. అవి రికార్డ్ అవ్వవు, ఒక్కోసారి అవుతాయి, జరగవు అన్నమాట. ఈ 1912 కంటే మీ కాల్ దగ్గర నుంచి రికార్డ్ అవుతుంది, అన్నీ కూడా సిస్టమేటిక్గా జరుగుతాయి అన్నమాట. మా సిఎండి గారు కూడా ఈ సబ్జెక్ట్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. వారి ఆదేశాల మేరకు, మా పై అధికారుల ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చి క్షుణ్ణంగా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. తగు ఆదేశాలు అందరికీ కూడా కన్సర్న్ ఎస్సీకి, ఈఈకి, ఏడీలకి, ఏఈలకి అందరికీ ఇచ్చాము. ప్రాబ్లమ్స్ అన్నీ కూడా త్వరితగతిన ఒక 1 వీక్లో 10 డేస్లో పూర్తి చేద్దామని అనుకుంటున్నానండి. Thank you.
Thank you.